నవంబర్ ఇరవై ఒకటి గురువారం పుష్యమి నక్షత్రం అంటే gurupusya yogam. ఇది చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఈ రోజున మేషరాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. జరిగే అద్భుతాలు ఖచ్చితంగా ఇవే. వారి జీవితంలో అనుకుని మార్పులు కూడా ఎదురవుతూ ఉన్నాయి. మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? నవంబర్ ఇరవై
మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి.
ఒకటవ తారీఖు గురువారం పుష్యమి నక్షత్రం gurupusya yogam రోజున మేష రాశివారు ఏ దేవతారాధన చేయాలి, అలానే వీరికి వచ్చేటటువంటి అదృష్టం ఏమిటి, వీరికి పట్టే రాజయోగం ఏమిటి, అందువల్ల వీరు ఏ విధంగా సంతోషంగా ఉండబోతున్నారు, ఏ విధంగా వీరు విజయాన్ని పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అలానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి వచ్చి కుజుడు. ఈ మేషరాశి వారు పన్నెండు రాశుల్లోకెల్లా కూడా ఎంతో అంటే పన్నెండు రాశుల్లోకెల్లా కూడా ఎంతో ఓర్పు సహనాన్ని కలిగినటువంటి వ్యక్తులు. అంతేకాదు వీరికి ఓర్పు సహనంతో పాటు మంచిగా ఆలోచించేటటువంటి వ్యక్తు వ్యక్తి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మంచి ఆలోచన పవర్ అనేది వీరిలో చాలా ఉంటుంది. దానితో పాటు మంచి జ్ఞాపక శక్తి కూడా అధికంగానే ఉంటుంది. వీరి మైండ్ సెట్ ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించడానికే అంటే ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటుంది. వీరికి ఎప్పుడూ కూడా విజయాలను పొందే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలానే విజయాలను పొందుతారు కూడా. అంతేకాదు వీరి జీవితంలో ఎప్పుడైనా సరే విజయాలను పొందడాని కోసమని ఎన్నో ఆలోచనలు అనేవి వీరు ఆ చేస్తూ ఉంటారు. ఆ ఆలోచనలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. అంతేకాదు వీరి జీవితంలో విజయాలను కూడా ఎక్కువగానే పొందుతారు అని చెప్పుకోవచ్చు.
అదృష్టం కూడా వీరిని పట్టి అంటే ఈ ఈ సమయంలో నవంబర్ ఇరవై ఒకటి నుండి అదృష్టం రాజయోగం కూడా పట్టబోతుంది. అందులో gurupusya yogam రోజున మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు పుష్యమి నక్షత్రం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. అందులో గురువారంతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే చాలా మంచిది. ఆ రోజు ఈ మేషరాశి వారికి ఏది పట్టినా బంగారంగా మారుతుంది. ఏదైనా నూతనంగా వ్యాపారాలు మేషరాశి వారు ప్రారంభించాలి అన్నా కూడా ఈ యొక్క అంటే నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున మేషరాశి వారు వాటిని కూడా ప్రారంభించవచ్చు. ఇక అంతేకాదు మీ యొక్క జీవితంలో అంటే మేషరాశి వారి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించి ఇక వీరు జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటారు. జీవితంలో ఎన్నో ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు వీరు పొంది ఉంటారు. మంచి అనుభవాన్ని పొంది ఉంటారు. చిన్న వయసు నుండి కష్టాన్ని ఎక్కువగా చూసి ఉంటారు. అందుకే కష్టం యొక్క విలువ అనేది మేషరాశి వారికి చాలా ఎక్కువగా తెలుసు అని చెప్పుకోవచ్చు. కష్టపడి ఎదిగి పైకి వస్తూ ఉంటారు. అంతేకాదు వీరి యొక్క ఆలోచనలే వీరికి పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఎన్నో రకాల సమస్యలను, ఒడిదుడుకులను ఎదుర్కొని మీరు ఈ స్థాయిలో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఇప్పుడు ఏదైనా కష్టాన్ని ఎదుర్కొంటున్నట్లు అయితే గనక ఖచ్చితంగా అది మీ విజయానికి దారి అని చెప్పుకోవచ్చు. మీరు పడినటువంటి కష్టానికి తప్పకుండా ఏదో ఒక రోజు ప్రతిఫలం అనేది దక్కి తీరుతుంది. అంతేకాదు మీ జీవితంలో నుండి ఆ రకాల కష్టాలన్నీ కూడా తొలగిపోవటానికి ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క మేషరాశి వారికి ఎన్నో రకాల కష్టాలు, ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా వాటన్నింటినీ అధిగమించి జీవితంలో వీరు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించి ఉన్నారు. అంతేకాదు ప్రస్తుతం వీరిలో కొంతమంది ఇప్పటికీ కూడా కొన్ని రకాల కష్టాలను ఎదుర్కొంటూనే ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం జీవితంలో ఎదురయ్యే కష్టాలను, సుఖాలను చూసి వారు ఇక ముందుకు సాగిపోయారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు gurupusya yogam రోజున ఈ యొక్క రాశి వారు లాభ స్థాయిలో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. శని సంచారంతో పాటు ధన భాగ్యం సాధించబోతున్నారు. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీపై ఎక్కువగా పెరిగింది. ఈ రాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం చేసినా, ఏ కార్యం తలపెట్టినా తప్పకుండా విజయం పొందుతూ ఉంటారు. విదేశీ ప్రయాణానికి మార్గం సుగమ సుగా సుఖాంతమవుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు విదేశీ విదేశీ సొమ్మును కూడా అనుభవించే యోగం పడుతుంది. ఉద్యోగంలో జీతాలు పెరుగుదల అనేది వస్తాయి. అంటే మీరు చేసే ఉద్యోగంలో జీతం అనేది పెరుగుతుంది. అంతేకాదు అనుభవం కూడా ఎక్కువగానే పెరుగుతుంది. ఇక మీకు ఉద్యోగంలో జీవి అంటే ఎవరైతే మీరు కలిసి కట్టుగా జీ అంటే పనిచేస్తూ ఉన్నారో ఆ ప్రదేశంలో కూడా మీరు ఎక్కువగా ప్రశంసలను కూడా అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క అంకిత భావమే మీకు ఏదో ఒక రోజు అంటే మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. మీ పై అధికారులతో మంచి ప్రశంసల వర్షాన్ని కూడా అందుకునే అవకాశం కనిపిస్తుంది. పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఉన్నత స్థాయిలో మీరు జీ ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఉన్నత జీతాలను కూడా మీరు పొందుతారు. మీ జీవితంలో మంచి మార్పులు అనేవి ఏర్పడనున్నాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో మీరు ఏదైనా కార్యాన్ని తలపెట్టినా సరే విజయవంతమవుతుంది. చాలా చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలను మోసి ఉన్న మీరు ఎన్నో కష్టాలను మీరు పొంది ఉన్నప్పటికీ విజయాన్ని మాత్రం అందుకొని ఈ సమయంలో కొద్దిగా సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ ఇంకా కొంతమంది మేషరాశి జాతకులు మాత్రం ఒక కష్టం తీరింది అనేలోపే ఇంకొక కష్టం వచ్చి పడుతూ ఉంది. అలా వీరు కొన్ని రకాల కష్టాల వల్ల కూడా చాలా బాధపడుతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ యొక్క ఆ కష్టాలన్నీ కూడా మీరు మీ భుజాలపైన మోస్తూ ఉంటారు. అతి చిన్న వయసులోనే భారమైనటువంటి కుటుంబ బాధ్యతలను కూడా మీ భుజాలపైన మోసి ఆ యొక్క బరువు బాధ్యతను ఎంతగానో మోసి మీ పేరుని నిలబెట్టుకుంటారు. ఎక్కువ బాధ్యతతో కూడినటువంటి వ్యక్తిత్వం. ఏ బంధాన్నైనా సరే ఎక్కువగా కాపాడుకోవటానికి ప్రయత్నిస్తారు. బరువు బాధ్యతలను మోయటం మీకు చాలా అలవాటు. మీ సుఖాల కోసం ఏది కూడా చెయ్యరు. అంటే ఇతరుల సుఖాల కోసమే ఇతరుల సుఖాన్నే కోరుకుంటారు తప్ప మీ సుఖం కోసం మాత్రం మీరు ఏది చే చెయ్యరు అనేటటువంటి విషయంలో మాత్రం మిమ్మల్ని మించిన వారు లేరు అని చెప్పుకోవచ్చు. అందరినీ సుఖపెట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ మీ సుఖాన్ని మాత్రం ఎప్పుడూ మీరు కోరుకోరు. ఎందుకంటే ఉన్నత స్థాయికి ఎదిగే క్రమంలో మీరు మీ యొక్క సుఖ జీవితాన్ని మర్చిపోయి మీరు ఎప్పుడూ కూడా నిరంతరం శ్రమిస్తూ కష్టపడుతూ విజయాన్ని సాధించాలి అనేటటువంటి పరితపనతో ముందుకు సాగిపోయి మీ యొక్క సుఖకరమైనటువంటి జీవితానికి దూరంగా ఉంటారు. అంతేకాదు ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినప్పటికీ ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి అని నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎల్లవేళలా మీ కుటుంబం ఎప్పుడూ కూడా బాగుండాలి అని మీ కుటుంబ సంతోషం కోసమే ఆలోచిస్తూ ఉంటారు మేషరాశి వారు. అంతేకాదు వీరి దగ్గర పది రూపాయలు ఉంటే అందులో నుండి ఒక రూపాయినైనా సరే ఇతరుల కోసం ఖర్చు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు మేషరాశి వారు. ఆ యొక్క పుణ్య ఫలితమే ఈ సమయంలో బయటికి రానుంది. మీరు ఇతరులకి సహాయం చేసినటువంటి సహాయాన్ని ఎప్పుడూ కూడా ఇతరులు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలానే మీరు కూడా ఎవరి నుండి అయినా సహాయాన్ని పొందినట్లు అయితే ఆ సహాయాన్ని కూడా మీరు ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు.
అంతేకాదు, మీకు సహాయం చేసినటువంటి వారిని ఎప్పుడూ కూడా మర్చిపోరు. వారికి కూడా ఇంకా సహాయం చేయాలి అనేటటువంటి అంశాలపైనే సాగిపోతూ ఉంటారు. మేషరాశి వారికి ఈ రోజు నుండి ఇక ఖచ్చితంగా మంచి యోగం అనేది, మంచి రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ సమయంలో మీరు ఏదైనా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకున్నా కలిసొచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇక మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా మేలు జరగబోతుంది. వీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. అలానే వీరిని ముఖ్యంగా చీకొట్టిన వారే దగ్గరికి తీయనున్నారు. వీరి కాళ్ళ దగ్గరికి రానున్నారు. ఎవరైతే మిమ్మల్ని ఒకానొక సమయంలో బాధ పెట్టారో, చీకొట్టారో అలాంటి వారే మీ దగ్గరికి అంటే మీ కాళ్ళ దగ్గరికి రావటానికి ఎదురు చూస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మిమ్మల్ని బాధ పెట్టిన వారే ఖచ్చితంగా మీ దగ్గరికి రావటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దానికోసం